Hi friends, welcome to Lalitha channel. మా చిన్న పాప బర్త్డే అని చెప్పాను కదండి. మేమైతే బర్త్డేకి అయితే ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ చేసి మేమైతే కేక్ అయితే కట్ చేసామండి. ఎందుకంటే మనము చిన్నపిల్లలకి కదండి, వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా. మనం బర్త్డే పూట కేక్ అది కట్ చేయకపోతే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా, కేక్ కట్ చేయలేదని చెప్పేసి అని. అందుకోసం అయితే మేమైతే కేక్ అయితే కట్ చేసామండి. అలాగే మా పెద్ద ఆడపడుచును వాళ్ళ అబ్బాయి వచ్చారు. నెక్స్ట్ మా వారు కేక్ తీసుకొచ్చేలోపు మేమైతే రెడీ అయిపోయి స్టిల్స్ అయితే తీసుకున్నాము. మా ఆడపడుచు, నేను, పిల్లలు అయితే. మా చిన్నమ్మాయి నెక్స్ట్ మా చిన్నమ్మాయికి ఈ అబ్బాయి చాలా ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్. చాలా అంటే చాలా. ఈ బాబు అయితే మా అమ్మాయికి పెన్సిల్ బాక్స్ అయితే గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ పెన్సిల్ బాక్స్ ఏంటంటే లైటింగ్ వస్తుంది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది మా చిన్న పాప. నెక్స్ట్ మా ఆడపడుచును వాళ్ళ అబ్బాయి అయితే అక్షింతలు అయితే వేస్తున్నారు. మా అత్తయ్య గారు మావయ్య గారి చేత అయితే మేము ఫస్ట్ అయితే కేక్ అయితే వాళ్ళే ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వాళ్ళే కట్ చేశారు, కట్ చేయించారు పాప చేత. వాళ్ళు చేయించాకైతే మేమైతే పాపకైతే నెక్స్ట్ కేక్ అయితే నోట్ మేమైతే పెట్టామండి. ఎందుకంటే మనం ఎప్పుడు పెద్దవాళ్ళ దీవెనలే తీసుకోవాలి, మనమే కాదు మన పిల్లలకైనా సరే పెద్దవాళ్ళ దీవెనలు మాత్రమే ఫస్ట్ వాళ్ళు దీవించిన తర్వాతే మనం దీవించాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ చేత మనం అన్నీ చేయిస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే మా చిన్నమ్మాయి చూడండి, వీడియోస్ తీసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా పెద్ద అమ్మాయి మా చిన్నమ్మాయి ఎలాగ నవ్వుతున్నారో చూడండి. కేక్ కటింగ్ అయితే కట్ చేస్తున్నారు. మా అత్తయ్య గారు అయితే చేయించారు పాప చేత, అత్తయ్య మావయ్యన చేయించిన తర్వాత పాపకైతే మా వేద్యశ్రీ గారికి అయితే నోట్లో అయితే కేక్ అయితే పెట్టారు. మా పెద్ద అమ్మాయి ఏమో నాకు వద్దు, నాకు తనకి లైట్గా ఫీవర్ అయితే స్టార్ట్ అయింది, అందుకోసం నేను కేక్ అయితే తిన్నాను అని పేచి పెట్టిందండి. ఇదే ఫస్ట్ టైము తను కేక్ అది తినకుండా చాక్లెట్ తినకుండా అయితే పక్కన అయితే కూర్చుంది. నెక్స్ట్ అలాగే వాళ్ళ డాడీ నేను కూడా అయితే పాపకైతే కేక్ అయితే పెట్టి బ్లెస్సింగ్ అయితే ఇచ్చాము. నెక్స్ట్ ఆడపడుచు వాళ్ళందరూ ఇచ్చిన తర్వాత మేమైతే బెల్లం వినాయకుడి దగ్గరికి వెళ్ళామండి, గాజువాక. నెక్స్ట్ అయితే వీడియో పెడతాను, చాలా బాగుందండి వినాయకుడు. మనం ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము మేము చూడడం అయితే. ఇరవై టన్నులతోనైతే తయారు చేశారు ఫ్రెండ్స్. బాయ్.